అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం ద్వితీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి భారత కథను చెప్తున్నాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజునకు ధర్మ సూక్ష్మాలను వివరించి చెప్తూ ఉన్నాడు. భీష్ముడు చెప్పిన విష్ణుతత్వమును విని తరించిన ధర్మరాజు భీష్మునితో, పితామహ, వివాహ సమయంలో కన్యాదానం చెయ్యడానికి ఎలాంటి వరుడు కావాలి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మనందన, ఇది తెలుసుకునేందుకు నీకు నేను ఒక కథ చెప్తాను. అష్టావక్రుడు అనే మునికుమారుడు వదాన్యుని కుమార్తె సుప్రభను వివాహమాడాలని అనుకొని తన కోరికను వదాన్యునికి తెలిపాడు. వదాన్యుడు అందుకు అంగీకరించి అష్టావక్రుని ఉత్తర దిక్కుగా వెళ్ళమని చెప్పాడు. అలా ఎందుకు చెప్పావు అని అష్టావక్రుడు అడుగగా వదాన్యుడు, కుమార, ఉత్తర దిక్కున కుబేరుని నగరం దాటిన తరువాత ఉన్న హిమాలయ పర్వతాలలో శివుని కోసం పార్వతీదేవి కలిసి తపస్సు చేసిన ప్రదేశం అతి పవిత్రమైంది. అక్కడ పార్వతీ పరమేశ్వరులు విహరిస్తుంటారు. ఆ ప్రదేశం దాటితే ఒక వనం కనిపిస్తుంది. అక్కడ ప్రౌఢ వయస్కురాలైన ఒక పవిత్రురాలైన స్త్రీ కనిపిస్తుంది. నీవు ఆ స్త్రీని కలిసి వస్తే నేను నీకు నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని వదాన్యుడు చెప్పాడు. అష్టావక్రుడు కుబేరుడు ఉండే నగరానికి ప్రయాణమయ్యాడు. కుబేరుని కలుసుకొని అతని ఆతిథ్యం స్వీకరించాడు. కుబేరుడు ఏర్పాటు చేసిన అందమైన నృత్యాలు చేసిన స్త్రీలు ఎవ్వరూ అష్టావక్రుని ఆకర్షించలేదు. తరువాత శివపార్వతులు విహరిస్తున్న ప్రదేశం చేరుకున్నాడు. తరువాత వదాన్యుడు చెప్పిన కడిమి వనానికి చేరుకున్నాడు. అక్కడ ఎన్నో బంగారు మేడలను చూసి తాను వచ్చినట్లు వారికి వర్తమానం పంపాడు. అందమైన వనితలు అక్కడికి ఎదురుగా వచ్చి స్వాగతం చెప్పి అష్టావక్రుని లోనికి తీసుకుని వెళ్ళారు. అక్కడ అష్టావక్రుడు ఒక ప్రౌఢను చూశాడు. ఆమె అతనిని తన పక్కన కూర్చోబెట్టుకుని అతనికి ఎన్నో మర్యాదలు చేసింది. ఇంతలో రాత్రి అయింది. చలివేళలో అతని పక్కన చేరిన ఆ ప్రౌఢ అతనిలో ఎటువంటి చలనం లేకపోవడం చూసి, ఆర్య, పురుషులైన మిమ్ము ఇటువంటి అందమైన స్త్రీ ఆకర్షించలేకపోవడమేమిటి? నా సంపదలన్నీ నీ పరం చేస్తాను. నన్ను మీ భార్యగా స్వీకరించండి. నేను మీ సేవ చేసుకొని బ్రతుకుతాను అని వేడుకుంది. అష్టావక్రుడు, అమ్మా, పరస్త్రీలను కోరడం దోషం. బ్రాహ్మణునికి శూద్ర స్త్రీని చేరడం అత్యధిక దోషం. అదే బ్రాహ్మణ స్త్రీకి అది మహాపాతకం. నేను అవివాహితుడను కనుక నేను ఒక కన్యను వివా వివాహమాడదలిచాను అన్నాడు. ఆ ప్రౌఢ, ఆర్య, నేను మీ అందానికి వశురాలనయ్యాను. మోహపరవశులు వావివరసలు వంశహాని లెక్క చేయరు కదా. నన్ను వివాహ వివాహమాడండి అని వేడుకుంది. అష్టావక్రుడు, మీరిలా మాట్లాడడం తగదు. ఇలాంటి వారిని నేను ఎరుగను. నీ కోరిక మానుకో అని పలికాడు. అప్పుడు ఆ స్త్రీ చిరునవ్వు నవ్వి, పోదువు కాని ఉండు అన్నది. అష్టావక్రుడు, నువ్వు దూరంగా ఉంటే ఉంటాను అని మనసులో, ఈమె ఎవరో శాపగ్రస్తలాగా ఉంది, లేకున్నా ఇలా ప్రవర్తించదు కదా అనుకున్నాడు. తెల్లవారిన తరువాత అష్టావక్రునికి ఆ స్త్రీ స్నానానికి తగిన ఏర్పాట్లు చేసి స్నానం చేయించింది. అతనికి మృష్టాన్న భోజనం పెట్టి భుజింపజేసి విశ్రమించడానికి శయ్యను ఏర్పాటు చేసి విశ్రమించమని చెప్పింది. అష్టావక్రుడు అందుకు అంగీకరించకపోవడంతో ఆమె, మహాభాగా, నేను కన్యనే, తగిన వరుడు దొరకక ఇలా కన్యగా మిగిలాను. నా అదృష్టం వల్ల మీరు దొరికారు కనుక నన్ను వివాహం వివాహమాడండి అన్నది. అష్టావక్రుడు, అమ్మ, బాల్యంలో తండ్రి, వివాహానంతరం భర్త, వృద్ధాప్యంలో కుమారి సంరక్ష కుమారుని సంరక్షణలో స్త్రీ జీవించాలి. కానీ ఎన్నటికీ స్వతంత్రురాలు కాదు. కనుక నీవు కనుక నీకు నీవుగా వివాహం చేసుకొన తగదు. నన్ను అలా కోరినా నేను అందుకు అంగీకరించను. ఇంతకు నీవు ఎవరు? నన్నిలా ఎందుకు పరీక్షిస్తున్నావు అని అడిగాడు. ఆమె, మహాభాగా, నిన్ను పరీక్షించడానికి వదాన్యుడు నన్ను ఇక్కడకు పంపాడు. నీ నిష్ఠకు నేను మెచ్చాను. వదాన్యుడు కూడా నిన్ను అల్లునిగా అంగీకరించి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాడు అని చెప్పింది. అష్టావక్రుడు ఆమెకు నమస్కరించి తిరిగి వెళ్ళాడు. వదాన్యుడు తన కుమార్తె సుప్రభను అష్టావక్రునికి ఇచ్చి వివాహం చేశాడు. కనుక ధర్మనందన, వరుడి గుణగణాలను పరీక్షించి కన్యను ఇవ్వాలి.
ధర్మరాజు, పితామహ, బ్రాహ్మణుడైన మునీశ్వరునికి శూద్రస్త్రీకి కలిగిన వ్యక్తి బ్రహ్మర్షి కాగలడా అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, నీకు వివాహ విధి గురించి చెప్తాను. బ్రాహ్మణుడు తన కులంలోని కన్యనే కాక మిగిలిన మూడు కులములలోని కన్యలను వివాహం చేసుకొనవచ్చు. క్షత్రియుడు తన కులములోని కన్యనే కాక మిగిలిన రెండు కులములలోని కన్యలను వివాహం చేసుకొనవచ్చు. వైశ్యుడు తన కులములోని కన్యనే కాక శూద్రజాతి కులములలోని కన్యలను వివాహం చేసుకోవచ్చు. ఇది వివాహమునకు పెద్దలు నిర్ణయించిన పద్ధతి. ఇలా కాక ఎవరైనా తన తన కులము కంటే అధిక కులానికి చెందిన కన్యలను వివాహమాడిన వర్ణ సంకరం జరుగుతుంది. తల్లి ఏ కులానికి చెందినది అయినా బిడ్డ తండ్రి కులముకు చెందినవాడు అవుతాడు. ఇది సకల కులాలకు ఆమోదయోగ్యమైన పద్ధతి. విశేషంగా తపోనిష్ఠాగరిష్ఠులైన మునికి తక్కువ కులమునకు చెందిన సంతానం బ్రాహ్మణులే అవుతారు. క్షత్రియులకు వైశ్య శూద్రుల వల్ల కలిగిన సంతానం క్షత్రియులే అవుతారు. పశువులను పశువులకు పక్షులకు బ్రాహ్మణుల వల్ల కలిగిన సంతానం బ్రాహ్మణులే అవుతారు. కనుక బ్రాహ్మణులకు క్షత్రియులకు క్షేత్రము కంటే బీజమే ప్రధానం. వశిష్ఠుడు, ఋష్యశృంగుడు, అగస్త్యుడు, వ్యాసుడు, మందపాలుని కుమారులు, ద్రోణుడు, కృపాచార్యుడు పుట్టిన విధము నీకు తెలుసు కదా. వారందరికీ తండ్రి కులమే సంక్రమించింది. మనువు ఈ విషయంలో నదుల యొక్క, మునుల యొక్క, సిద్ధుల యొక్క పుట్టుక గురించి తర్కించతగదు. మహాత్ములు వారి జన్మల వల్ల కాక గుణాల వల్లనే ప్రకాశిస్తారని భీష్ముడు పలికాడు. ధర్మరాజు, విప్రుడు దానం పుచ్చుకోవడానికి అతడు చేసే వృత్తి ప్రధానమైనదా లేక అతడు సన్యాసి అవడం వల్ల నిర్ణయించబడుతుందా తెలపండి అని అడిగాడు. అందుకు భీష్ముడు, ధర్మరాజా, మంచి బ్రాహ్మణుడు తాను చేసే మంచి పనుల వల్ల దానానికి అర్హుడుగా నిర్ణయించబడతాడు. అతడు సన్యాసియా సంసారియా అన్నది ముఖ్యమైనది కాదు అన్నాడు ధర్మ భీష్ముడు. ధర్మరాజు, పితామహ, పురజనులు బ్రాహ్మణులకు శ్రద్ధగా ఇచ్చు దానములు పాపము కాదు కదా అని అడిగాడు. భీష్ముడు, ధర్మ ధర్మనందన, శ్రద్ధగా ఇచ్చు దానములు పాపములు పోగొడతాయి కానీ పాపములు కలిగించవు. కానీ పైకి ధర్మములు పలుకుతూ లోపల అధర్మవర్తనుడైన వాడు దానము పుచ్చుకొనుటకు అనర్హుడు. ఈ విషయంలో ఒకసారి భూదేవికి, కశ్యపునికి, అగ్నికి, మార్కండేయునకు మధ్య ఒక చర్చ జరిగింది. దాని సారాంశం ఏమంటే, ఎంతటి ఉన్నత కులంలో జన్మించిన వారైనా వేదములు, శాస్త్రములు, పురాణములు చదివినా శీలము, సత్ప్రవర్తన లేకున్నా అతనికి ఉత్తమ గతులు కలుగవు. ఎంతో విద్య నేర్చుకుని అనేక సన్మానాలు పొందినవాడు ఎదుటివారి విద్యను చులకన చేసి మాట్లాడితే అతనికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. వేయి యజ్ఞములు చేసిన ఫలం కంటే సత్యవాక్యం పలికిన ఫలితం రెండింతలుగా ఉంటుంది. ధర్మనందన, మద్యము మాంసము తినడం మానివేసిన, జీవితాంతం బ్రహ్మచర్యం పాటించిన ఫలితం కంటే అధికమైన ఫలితం దక్కుతుంది. ఇంద్రియ నిగ్రహమును పాటిస్తూ ఈ లోకంలో సంచరించడాన్ని శౌచం అంటారు అని భీష్ముడు చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, పితామహ, ధర్మము, అర్థము, కర్మము, మోక్షము పురుషార్థములు అంటారు కదా. ధర్మము, అర్థము, కామము, మోక్షము పురుషార్థములు అంటారు కదా, వాటిని ఎప్పుడు ఆచరించాలి తెలపండి అని అడిగాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, మనిషికి అర్థము మీద కామము మీద కోరిక ఉండడం మంచిది కాదు. ఎప్పుడూ ధర్మాచరణ మీదనే ధ్యాస ఉండడం మంచిది. అర్థము కామములతో ధర్మమును ముడివేయాలి. ధర్మము పగలు, కామము రాత్రి, అర్థము తెల్లవారుజామున ఆచరించాలి. ధర్మనందన, గురువులను బ్రాహ్మణులను పూజించడం వల్ల పుణ్యం వస్తుంది. బ్రాహ్మణ నింద, వేదాధ్యయన విసర్జన, అగ్నిని విడుచుట పాపము అని భీష్ముడు చెప్పాడు. భీష్ముడు అప్పుడు ధర్మరాజు, పితామహ, మీరు చెప్పినది నాకు అర్థం కాలేదు. ఇంతకు దానానికి అర్హులు ఎవరో వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, ధర్మపరులు, కోపము లేనివారు, సదా సత్యమునే పలికేవారు, ధీరులు, తన పని తాను సక్రమంగా చేసేవారు, ఇంద్రియములను జయించిన వారు, సర్వభూతముల యందు దయ కలిగిన వారు, లోభత్వం లేనివారు, శుచిగా ఉన్నవారు దానం చెయ్యడానికి అర్హులు. వేదాధ్యయనం చేయువారు, తత్వవిధులు అయిన బ్రాహ్మణులు దానం స్వీకరించడానికి అర్హులు. అర్హులు కాని వారికి దానం చేయుట తగదు. తాను చేసిన దానం వల్ల ఒక బ్రాహ్మణుడు తృప్తి చెందిన సర్వదేవతలు, మునులు, పితరులు తృప్తి చెందుతారు. కనుక యోగ్యుడైన బ్రాహ్మణునికి దానం ఇవ్వడం మంచిది. ధర్మనందన, ఉదయం దేవతలను, దేవుళ్లను, మధ్యాహ్నం అతిథులను అంటే మానవులను, సాయంకాలం పితృదేవతలను ఆరాధించాలి. ధర్మనందన, చాలా కాలం కిందట తయారు చేసిన ఆహారమును, శుభ్రంగా లేని ఆహారమును, ఒకరు తిని విడిచిన పదార్థములను, మంత్రపూరితంగా దేవునికి నైవేద్యం చేయని పదార్థములను, పురుగులు వెంట్రుకలు పడిన పదార్థములను తినరాదు. దేవకార్యములకు, పితృకార్యములకు ఆర్జించిన ధనమును చోరులు అపహరించకుండా భద్రపరచాలి. మదించిన వాడిని, తెలివిలేని వాడిని, పిచ్చివాడిని, పాపములు చేసేవాడిని, నపుంసకుని, కుష్ఠురోగులను, పాపాత్ముడైన పురోహితుని, వైద్యము రాని వైద్యుణ్ణి, నియమములను వదిలిన వాడిని, అపస్మారకుణ్ణి, రోగగ్రస్తుని, క్షయరోగిని, మద్యము విక్రయించు వారిని, వేద విద్యను విక్రయించి విక్రయించేవాడిని తక్షణం వదిలివేయాలి. ధనము వడ్డీకి ఇచ్చి జీవించు వాడిని, అగ్నిహోత్రం చేయని వారిని, మనుష్యులను విక్రయించువారు దేవకార్యములకు పితృకార్యములకు పనికిరారు అని భీష్ముడు చెప్పాడు. మిగిలిన అంశాలు ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.